Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ దాశరథి కృష్ణమాచార్యుల గురించి తెలుసుకుందాం. ఈయన పూర్తి పేరు దాశరథి కృష్ణమాచార్యులు. క్లుప్తంగా దాశరథి అనే తెలుగువారందరికీ సుపరిచితులు. శ్రీ దాశరథి గొప్ప కవి, స్వాతంత్ర సమరయోధుడు, అన్నిటికంటే మిన్నగా గొప్ప మానవతావాది. తన కవిత్వంతో తెలంగాణను మేల్కొల్పిన అభ్యుదయ కవి, ఆధునిక కవి శ్రీ దాశరథి. తెలంగాణ రచయితల సంఘాన్ని స్థాపించి ఒక సాహిత్య ఉద్యమాన్ని ఆయన నడిపారు. పద్యం, గేయం, వచన కవితలతో ఆయన రచనలు చేశాడు. సంస్కృతం, పారసీ, ఉర్దూ, హిందీ భాషలను ఆయన అధ్యయనం చేశారు. ఆ కవితా ధోరణులను కూడా తెలుగు కవిత్వంలో జోడించి కొన్ని ప్రక్రియలు ఆయన చేశారు. ప్రముఖ ఉర్దూ కవి గాలిబ్ గజళ్లను ఆటవెలది, తేటగీతి, ద్విపదుల్లో శ్రీ దాశరథి చేసిన గాలిబ్ గీతాలు తెలుగు సీత జనాదరణ పొందాయి. శ్రీ దాశరథి పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున వరంగల్ జిల్లా మెహబూబాబాద్ సమీపంలోని చిన్నగూడూరులో జన్మించారు. శ్రీ దాశరథి ఉస్మానియా విశ్వవిద్యాలయ పట్టభద్రుడు. నిజాం పాలనా కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా రైతాంగ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆ తర్వాత హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలు ప్రజా ఉద్యమాల్లో ఆయన పాల్గొన్నాడు. ఆ కాలంలో శ్రీ దాశరథి రాసిన విప్లవాత్మక గేయం అగ్నిధార, రుద్రవీణ, అలాగే అమృతాభిషేకం, మహాబోధి, తిమిరంతో సమరం, కవితా పుష్పకం, పునర్నవం లాంటి అనేక రచనలు శ్రీ దాశరథి చేశారు. నిరంకుశుడైన నిజాం పరిపాలనపై తీవ్ర పజ్జాలంతో ఓ నిజాం పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అంటూ ప్రజాభిప్రాయాన్ని తన కవితల ద్వారా, గేయాల ద్వారా శ్రీ దాశరథి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. దాశరథి గళం అనర్గళం. ఆ ఉపన్యాస ధోరణి నయాగరా జలపాత విన్యాసంగా సమకాలీకులు వర్ణిస్తారు. నిజాం ప్రభు ఆగ్రహానికి గురి అయి కఠిన కారాగార శిక్ష అనుభవించాడాయన. నిజాం తిరుగుబాటు ఉద్యమంలో నిప్పురవ్వగా యవ్వన ప్రాయంలో దాశరథి ఎగిసిపడ్డాడు. నవపతులకెల్ల ఘోర దానవుడు వీడు అని నిజాం నవాబ్పై అగ్నిధార కురిపించాడు. దగాకోరు, బడాబోరు, రజాకారు పోషకుడవు, ఊళ్ళు కూళ్ళు అగ్గిపెట్టి ఇళ్లని కొళ్ళగొట్టి తల్లిపిల్ల కడుపు కొట్టి నిక్కిన దుర్మార్గమంత నీ బాధ్యత అని కసిగా తన కవితల్లో ఉద్యమాల్లో పాల్గొన్నాడాయన. అలాగే సమగ్ర ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి తన కవితలతో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చాడు. ఆకాశవాణిలో ప్రొడ్యూసర్గా తెలుగు సినీ చలనచిత్రసీమలో పలు చిత్రాలకు మాటలు, పాటలు ఆయన రాసి సాహితీ గుబాళింపులు పలువురికి.
అందాల ఓ చిలక, అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూ బంతుల సంగతి, ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి.
ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ ఇవ్వగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ పట్టాలు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు, ఇలా పలు అవార్డులు పురస్కారాలు ఆయన అందుకున్నారు. తెలుగు సాహితీ వినీలాకాశంలో ధృవతారగా వెలిగిన శ్రీ దాశరథి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదున సాహితీ ప్రపంచంలో అమరుడైనాడు. దాశరథి రచనలు నేటి తరానికి స్ఫూర్తిదాయకం. శ్రీ దాశరథి తెలంగాణ కవులలో అతిరథుడు, తెలుగు కవులలో మహారథుడు.